హలో హాయ్ అండి, welcome back to our channel Komali Trending Collections. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? వినాయక చవితి ఎలా చేసుకున్నారు ఏంటి అనేది కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఎందుకు అని అంటే ఇప్పుడు చెప్తున్నాను, అయిపోయిన తర్వాత అంటే after long time long video అయితే చేస్తున్నాను కాబట్టి చెప్తున్నానండి. అండ్ ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe. And jewellery అంతా ఎలా ఉంది ఏంటి అనే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, కంపల్సరీ చూసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి జ్యువెలరీ ఎలా ఉంది ఏంటి అనేది అయితే. ఇందులో అయితే రీస్టాక్ చేయబడిన జ్యువెలరీ ఉంది, యూనిక్గా ఉన్న జ్యువెలరీ ఉంది, ear rings, bangles, black beads, హారము, బ్రైడల్ కలెక్షన్ అండ్ చాలా కలెక్షన్ అయితే ఈ వీడియోలో ఉందన్నమాట. So don't miss this video. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేసేయండి. జ్యువెలరీ ఖచ్చితంగా మీ అందరికీ నచ్చి తీరుతుంది. అండ్ that and quality కూడా మనం ప్రీమియం క్వాలిటీ ఉన్న జ్యువెలరీ మాత్రమే ఇస్తామండి. బయట ఎక్కడ కూడా సరే కాస్ట్ దీనికన్నా డబల్ అయితే ఉంటుంది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, ఇంతకన్నా తక్కువ కాస్ట్లో మనకి ప్రీమియం క్వాలిటీ ఉన్న జ్యువెలరీ అయితే ఖచ్చితంగా బయట రాదండి, 100%. ఎందుకు అని అంటే నేను కూడా బయటకు వెళ్ళినప్పుడు ఇలా కనుక్కుంటూ ఉంటాను కాబట్టి, సో అందుకని నేను పక్కాగా ష్యూర్గా చెప్తున్నాను అనమాట. కాబట్టి హ్యాపీగా మీరు వీడియోని ఎండ్ వరకు చూసేసి, కొంతమంది ఈ మధ్యనైతే ఇలా బీడ్స్ కలెక్షన్ బాగా ఇష్టపడుతున్నారు. సీఎల్స్ కానివ్వండి, మనకి బాగా బయట నడుస్తున్న ట్రెండింగ్ జ్యువెలరీ అనమాట. 960 రూపీస్కి మీకు ఎక్కడ కూడా రాదు. బీడ్స్ మనం అల్లించుకున్న ఈవెన్ 1500 1600కి తక్కువ అయితే తీసుకోవట్లేదు. కాబట్టి మీరు ఈ వీడియోని ఎండ్ వరకు చూసేసి మీకు నచ్చిన జ్యువెలరీ కనుక ఉంటే ఖచ్చితంగా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఆర్డర్ని ఎలా ప్లేస్ చేసుకోవాలనేది నేను ఇప్పుడైతే చెప్తాను. ఆర్డర్ ప్రాసెస్ అనేది ఏం లేదండి, మీకు ఏమైనా నచ్చిన జ్యువెలరీ కనుక ఉంటే స్క్రీన్ షాట్ తీసి ప్రైస్తో పాటుగా తీయండి. ప్రైస్తో పాటుగా స్క్రీన్ షాట్ తీసి నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో నంబర్ అయితే ఇస్తాను కదా, ఆ నంబర్కి సెండ్ చేసి అవైలబిలిటీని చెక్ చేయించుకోండి. అండ్ ఆఫ్టర్ మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఆన్లైన్ పేమెంటే, నో సిఓడి అండి. కాబట్టి ఆన్లైన్ పేమెంట్ చేసేసారు అని అంటే మాత్రం మీరు ఎంబడి మీ ఆర్డర్ అనేది ఆ రోజు లేదా నెక్స్ట్ డే అవుతుందన్నమాట. ఆర్డర్ బుక్ అయిపోతుంది. అండ్ బుక్ అయిన 7 to 10 working days అయితే టైం పడుతుందండి. 10 డేస్ వరకు అయితే మీరు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకా 1 వీక్ లోపు మీకు కనుక ఆర్డర్ ఇంకా రీచ్ అవ్వలేదు అని అంటే మాత్రం ఆఫ్టర్ 7 డేస్ అనమాట. అప్పుడు మీరు నాకు ఇన్ఫామ్ చేస్తే నేను order ID, I mean tracking ID అనేది ఇస్తాను. సో ట్రాకింగ్ ఐడిని చెక్ చేసుకోవచ్చండి. అండ్ అలానే కంపల్సరీ వీడియో మీరు ఓపెనింగ్ వీడియో అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. జ్యువెలరీ మీ ఇంటికి వచ్చిన తర్వాత ఓపెనింగ్ వీడియో చేస్తే మీకు ఏదన్నా డ్యామేజ్ are ఏదన్నా I mean వేరే ప్రోడక్ట్ రావడం అట్లాంటిది ఏదన్నా జరిగితే మాత్రమే మీకు రిటర్న్ అదే రీఫండ్ అనేది ఉంటుందన్నమాట. లేదు నార్మల్గానే ఉంది అని అంటే మాత్రం ఖచ్చితంగా రీఫండ్ ఎక్స్చేంజ్ అనేది అయితే కన్సిడర్ చెయ్యరు. కాబట్టి మీరు కంపల్సరీ వీడియోస్ అయితే మాత్రము ఓపెనింగ్ వీడియో చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఇది బాగా గుర్తుపెట్టుకోండి. లేనిచో మీ యాక్సెప్ట్ అయితే చెయ్యరండి రీఫండ్ని అండ్ ఎక్స్చేంజ్ని. సో ఇది బాగా గుర్తుపెట్టుకొని జ్యువెలరీ అనేది చేసుకోండి. అండ్ 10 డేస్ వరకు అయితే వెయిట్ చేయాల్సి ఉంటుందండి. ఈలోపే హడావుడి అయిపోయి ఫోన్స్ చేసేసి మెసేజెస్ చేసేసి ఓ గందరగోళం అయిపోకండి. కొంచెం టైం పడుతుందన్నమాట. ఎందుకు అని అంటే వర్షాలు కూడా బాగా పడుతున్నాయి కాబట్టి సో కొంచెం టైం పడుతుంది. ఆ టైం మీరు మాకు ఇవ్వండి అది, అంతేకాని మీ జ్యువెలరీ మాత్రం ఎక్కడికి పోదు. 100% వర్త్ ఉందండి. కాబట్టి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. అండ్ అలానే కొంతమంది అవైలబిలిటీని చెక్ చేయమంటున్నారు, బట్ తర్వాత మాత్రం ఇంకా ఆన్సర్ అయితే ఇవ్వట్లేదు. Please don't time pass enquiries అయితే చేయొద్దండి. టైంపాస్ ఎంక్వైరీస్ చెయ్యొద్దు. ఎందుకు అని అంటే మాకు టైం ఉండదన్నమాట. చాలా టైం ఎడిటింగ్కి వీటన్నిటికీ టైం చాలా పడుతుంది కాబట్టి సో ప్లీజ్ అర్థం చేసుకోండి.